ఇక ఇప్పుడు మనకి దుంపా శ్రీదేవి, ఒక అమ్మాయి శ్రీజన, ఒక అమ్మాయి దుంపా శ్రీదేవి. అక్షర్యానికి దుంపా శ్రీదేవి కారులో వెళ్తుంటుంది. వెళ్తుంటే అక్కడ ఎవరో ఒక అబ్బాయి, చిన్న బాబో ఒక అమ్మాయి ఎండలో కష్టపడుతూ రాళ్ళు మోస్తూ కనిపిస్తారా? తన BMW car ఆపుతుంది, వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళకి టీ తెప్పిస్తే, పండ్లు తెప్పించి, పూలు తెప్పించి, డబ్బులు బ్యాగ్లో ఎంత ఉన్నా అంత మడత పెట్టేసి వాళ్ళకి ఇచ్చేస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు వాళ్ళని టేక్ కేర్ చేయండి అని చెప్పి వాళ్ళ పక్క వాళ్ళకి కూడా చెప్పెళ్తుంది. దయ అంటే మా దుంప. ఎంతో కష్టపడి 14 15 ఏళ్ళ 18 ఏళ్ళకి పెళ్ళైపోతే లా చేసి PhD చేసి highcourt లో అడ్వకేట్గా పనిచేస్తూ ఉంది. అక్షరయాన్ కాదు, మన అభిజ్ఞ భారత్, సీతాస్ చారిటబుల్ ట్రస్ట్, మేము ముగ్గురం కలిసి ప్రయాణం మొదలెట్టాం 2 ఇయర్స్గా. ముందుకు వెళ్ళాలన్న దాంట్లో ఫైనాన్షియల్ సపోర్టు మా రాణి చేస్తుంది, దుంపా శ్రీదేవి చేస్తుంది, మేధో మదనం మేము చేస్తూ ఉంటాం. కాబట్టి దుంపా శ్రీదేవిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా శ్రీలక్ష్మి గారు ఇప్పుడే చెప్పినట్లు ఈ ప్రయాణం చాలా బేబీ స్టెప్స్ లో ఉంది. మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి ఇప్పుడు మీ కళలకి ఎలా షష్టి పూర్తి చేస్తున్నారో ఈ సత్కారాలకు కూడా మేము షష్టి పూర్తి చేసే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అండ్ ఇందాక మన పార్థసారథి గారు చెప్తున్నారు అమ్మ గొప్పతనం అండ్ ఈ మన రైటప్ లో ఒక లేడీది ఎంత పెద్ద పాత్ర ఉంటుందో, అలాగే అమ్మలు అంటే ముందుగా మీరు ఆ జ్ఞానానికి పుత్రికలుగానే పుట్టి వచ్చేసారు, మైట్ బి సరస్వతి పుత్రికలుగా. తర్వాత తర్వాత కాలంలో మీరు ఒక మీనింగ్, అమ్మ అనే అర్థానికి చాలా పెద్ద మీనింగ్ గా నిలబడ్డారు అర్థంగా. అండ్ ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే ఒక అమ్మమ్మలు నానమ్మలుగా మీరు, అంటే ఆలోచనలకే అమ్మమ్మలు నానమ్మలు అయిపోయారు మీరు. సో వీటన్నిటినీ మీ అన్నిటినీ మేము అందిపుచ్చుకొని ఇంకా ముందుకెళ్ళాలని. అండ్ మన శ్రీజన గారు చెప్తూ ఆ అమ్మ యొక్క గొప్పతనం అండ్ సమాజంలో ఒక బిడ్డ ముందుకెళ్ళినా వెనక్కి వెళ్ళినా ఎవరు వీళ్ళమ్మ అని అంటారు అనే ఒక వర్డ్ నిజంగా చాలా ఆలోచింపచేస్తా ఉంది. సో ఆ విధంగా అందరికీ మీరు ప్రోత్సాహం ఇవ్వాలి. అమ్మలు అయ్యే వాళ్ళకి, అమ్మలుగా ఉన్న వాళ్ళకి ఎలా నడుచుకోవాలో ఇంకా కొన్ని మీ రచనల ద్వారా చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ మా అందరికీ ఆమె చాలా చిన్నవాళ్ళు వయసులో, బట్ చాలా మందికి అమ్మ అయిన మా శ్రీలక్ష్మి గారు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఆమె ఎనర్జీ లెవెల్స్ అసలు ఎక్కడి నుంచి వస్తాయో, ఎవరికన్నా ఏమన్నా ఒక సత్కారం చేయాలి, సన్మానం చేయాలి, ఎవరిలో ఉన్న మంచిని తీసుకొచ్చి 10 మందికి చూపించాలి అంటే నాకు తెలిసి సూర్యుడి తర్వాత వెలుగు కంటే ఆమె ముందు ఉంటానేమో అని అంటారు అని అనిపిస్తా ఉంది.
అండ్ ఈ అమ్మలందరికీ అండ్ ఐఏఎస్గా ఉన్న మీ పెద్ద ఇద్దరికి నేను ఒకటే సార్ చెప్తున్నాను మేడం, ఆ సమాజంలో అన్ని సమస్యలు ఒక విధంగా ఏదో ఒక మందు, ఏదో ఒక మెడిసిన్ ఆర్ఎల్స్ ఏదో ఒకటి అన్ని దొరుకుతున్నాయి. బట్ ఇవాళ మనము మోస్ట్లీ సఫర్ అవుతుంది విమెన్ ఎస్పెషల్లీ మానసిక వైకల్యం. దీన్ని కొంచెం అడ్రస్ చేస్తే మీ ప్రోగ్రామ్స్ ద్వారా, మీ రచనల ద్వారా అది దానిని దాటి వచ్చిన ఎంతో మంది మీ ఆలోచనలని 10 మందితో పంచుకోవడం అండ్ మీ నెక్స్ట్ జనరేషన్, మీ ముందు జనరేషన్, రాబోయే తరాలు కూడా కొన్ని సమస్యలు చిన్నగా ఉండే వాటిని ఎలాగ వాళ్ళు కోపపై రావచ్చో, దానికి కుటుంబము, స్నేహితులు, సమాజం ఏ విధంగా సహాయం చేయగలుగుతాయో వాటి మీద కొన్ని ఆలోచనలు మాకు అందివ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మానసిక ఆరోగ్యం అనేది ఇవాళ చాలా ఇంపార్టెంట్ థింగ్. దానికోసం ఇంకా అందరం రచనల ద్వారా, పనుల ద్వారా కృషి చేద్దాం. ఒక స్త్రీ ఆరోగ్యంగా ఉంటేనే మానసికంగా అయినా శారీరకంగా అయినా కుటుంబాన్ని, సమాజాన్ని బాగా చేయగలుగుతుందని నమ్ముతున్నాను. అండ్ ఇక్కడ ఉన్న అందరి అమ్మలకి మన శ్రీలక్ష్మి గారు చెప్పినట్లు రష్మి కండ్లేకర్ లాగా మనకి బ్యాక్ బోన్ గా ఉన్న భర్తలు, సోదరులు, తండ్రులు అందరికీ ఒక నమస్కారం. Thank you so much.
మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య దుంపా శ్రీదేవి గారికి సత్కారం జరుపుతున్నాము.